గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. గుత్తి వంకాయ మసాలా ప్రిపరేషన్కి ఉల్లిపాయలు తీసుకుని మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లోనే కొంచెం చింతపండు కూడా. గుత్తి వంకాయ చేసుకోవడానికి ముందుగా వంకాయల్ని ఇలాగా గుత్తిలా కట్ చేసుకుని వాటర్లో ఉప్పు వేసుకుని నలుపెక్కకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలను తీసుకుని కచ్చా పచ్చగా ఆడుకుందాం. దీంట్లోనే కొంచెం చింతపండు అలాగే 2 స్పూన్ల కారం కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం కచ్చా పచ్చగా. కొంచెం పసుపు, రాళ్ళుప్పు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని గరం మసాలాని కూడా వేసుకుని ఈ మొత్తంని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీని కచ్చాపచ్చా ఆడుకున్న తర్వాత మనం కట్ చేసిన వంకాయల్లోకి ఈ మసాలా ముద్దని ఇలా పెట్టేసుకుని ఇలా మసాలా ముద్దని మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే ఈ వంకాయలన్నీ కూడా మసాలా పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా వంకాయలన్నింటిలోకి మసాలాని పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే గుత్తి వంకాయ కదా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ వంకాయలన్నీ కూడా కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం మసాలా ముద్దను కూడా మిక్సీ జార్లో ఉందండి, అది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. దీనిని సిమ్లో ఉడికించుకుంటే చాలా ఆవిరి పట్టిన వాటర్తోనే వంకాయలు చాలా వరకు మగ్గిపోతాయండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకాసేపు మగ్గించుకోవాలి. వంకాయ చాలా వరకు మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇలా వాటర్ మొత్తం ఉడికిపోయేంత వరకు ఉంచుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ.